Praise the lord. దేవుని నామంలో మీకు అందరికీ శుభములు కలుగును కాక. గత వాక్య భాగంలో మనం చదువుకున్నాం కదా, ఇజ్రాయేల్ యెరికో పట్టణాన్ని ఆక్రమించి దాన్ని తగలపెట్టిన తర్వాత దేవుడు ఏం చెప్పాడంటే దానిలోంచి ఏమి కూడా మీరు తీసుకురావద్దు అని చెప్పాడంట. తర్వాత యెహోషువ గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి నుంచి చదువుకున్నట్లయితే, యూదా గోత్రంలో జెరహు మునిమనును జబ్ది కుమారుడు కర్మీ కుమారుడైన అకాను శపితము చేయబడిన దానిలో కొంత తీసుకుని కనుక యెహోవా ఇజ్రాయేల్ మీద కోపించారు. వీళ్ళు ఆ దేశం మీదకి వెళ్ళేసి యెరికో పట్టణాన్ని మీదకి వెళ్ళేసి ఆ యెరికో పట్టణాన్ని స్వాధీనం చేసుకుని దాన్ని కాల్ చేసినప్పుడు అందులో ఈ యూదా గోత్రంలో ఉన్న ఒక అతను అకాను, అతని పేరు ఆకాను, అతను ఏం చేస్తాడంటే అక్కడ దేవుడు ఏమి తీసుకురావద్దు అంటే దాన్ని అక్కడ కొంత తీసుకుంటాడు. తీసుకొని వచ్చి దాచిపెట్టుకుంటాడు అనమాట. అది ఎవరికి తెలియదు. తను చేసిన దొంగతనం అక్కడ ఆ యెరికో పట్టణంలో నుంచి తీసుకొచ్చిన విషయము ఇజ్రాయెల్లో ఎవ్వరికి తెలియదు. కానీ యెహోవా తండ్రికి అది తెలిసి ఆ ఇజ్రాయెల్ మీద చాలా కోపంగా ఉంటారు. కానీ యెహోవా తండ్రి అంత కోపంగా ఉన్నారన్న విషయము ఇక్కడ ఇజ్రాయెల్కి కానీ యెహోషువ గారికి కానీ ఎవరికి తెలియదు. రెండవ వచనం చూసుకుంటే, యెహోషువ మీరు వెళ్ళి హాయి అను పురమునకు యెరికో నుండి వేగుల వారిని పంపగా వారు వెళ్ళి హాయి పురమును చూ వేగు చూచి యెహోషువ యొద్దకు తిరిగి వచ్చి జనులందరినీ వెళ్ళనీయకుము, రెండు మూడు వేల మందిని వెళ్ళి హాయిని పట్టుకొని వచ్చును. ఈ యెహోషువ ఏం చేశారంటే ఇంకా హాయి అనే ఊరుందంట, అక్కడికి వెళ్ళి మనం దాన్ని కూడా జయించాలి అనుకున్నప్పుడు అతను ఏం చేశారంటే వేగుల వారిని అంటే కొంతమంది మనుషుల్ని వెళ్ళి పంపించారంట. ఎలా ఉందో ఆ ఊరు చూసి రండి అని పంపించినప్పుడు వాళ్ళు వెళ్ళి, అబ్బా మనం అంతమంది వెళ్ళాల్సిన అవసరం లేదు, మనం ఒక రెండు మూడు వేల మంది చాలు ఆ హాయిని పట్టుకోవడానికి అని చెప్పారంట. తర్వాత నాలుగో వచనం చూసుకున్నట్లయితే, కాబట్టి జనులో ఇంచుమించు మూడు వేల మంది అక్కడికి వెళ్ళిరు కానీ వారు హాయి వారు ఎదుట నిలువలేకపోయిరి. అప్పుడు హాయి వారు వారిలో ముప్పది ఆరుగురు మనుషులను హతము చేసిరి. వీళ్ళు ఏం చేశారంటే మనం అందరం వెళ్ళాల్సిన అవసరం లేదండి, ఒక రెండు మూడు వేల మంది వెళ్తే చాలు, ఆ పట్టణాన్ని ఈజీగా మనం పట్టుకోవచ్చు, ఈజీగా ఆక్యుపై చేయొచ్చు అని యెహోషువ గారికి చెప్పినప్పుడు యెహోషువ వారు ఏం చేశారంటే ఒక రెండు మూడు ఇంచుమించు మూడు వేల మందిని పంపించారంట. వెళ్ళేసి ఆ పట్టణాన్ని జయించరండి అని పంపించినప్పుడు వీళ్ళకి దాని మీదకి వెళ్ళారంట. యుద్ధానికి వెళ్ళినప్పుడు హాయి వాళ్ళ చేతిలో వీళ్ళు ఓడిపోయారంట. ఈ వెళ్ళిన మనుషులు ఇజ్రాయెల్ ఓడిపోయారంట. అంత మాత్రమే కాదు కానీ ఇంకా ముప్పై ఆరుగురు ఇజ్రాయెల్ మనుషులు చనిపోయారంట. ఆరో వచనం చూసుకున్నట్లయితే, యెహోషువ తన బట్టలు చింపుకొని తానును ఇజ్రాయెల్ పెద్దలను సాయంకాలం వరకు యెహోవా మందసమును ఎదుట నేల మీద ముఖములు మోపుకొని తమ తలల మీద దుమ్ములు ధూళి పోసుకొనుచు, అయ్యో ప్రభువా యెహోవా, మమ్మును నశింపచేయునట్లు అమోరీయుల చేతికి మమ్మను అప్పగించుటకు ఈ జనులను ఈ యొర్దాను నీవెందుకు దాటించితివి? మేము యొర్దాను ఆవల నివసించుట మేలు, ప్రభువా కనికరించు. వీళ్ళకి అర్థం కాలేదంట. ఆ హాయి పట్టణం మీదకి రెండు మూడు వేల మంది చాలు అనుకున్నప్పుడు, కానీ మూడు వేల మంది వెళ్తే వీళ్ళు ఓడిపోవటం ఏంటి, ఇజ్రాయెల్ ఓడిపోవటం ఏంటి? అంత పెద్ద యెరికో పట్టణాన్ని జయించారు, మరి ఇంత చిన్న పట్టణాన్ని వీళ్ళు ఓడిపోవటం ఏంటి, జయించలేకపోవటం ఏంటి? అది కాక వాళ్ళ మనుషులు చనిపోవటం ఏందని చెప్పేసి ఆ పెద్దలు వాళ్ళందరూ యెహోషువ వీళ్ళందరూ నే కూర్చొని వాళ్ళు తల మీద ధూళి పోసుకొని దేవుణ్ణి అడుగుతున్నారంట, దేవా ఎందుకు ఇలా జరిగిందయ్యా, మేమేం తప్పు చేశాము, మేము అలాంటప్పుడు మమ్మల్ని అవతలే యోర్దాన్ అవతలే ఉంచకూడదా, యువతలు ఎందుకు దాటించావు? కానీ ప్రతిసారి వాళ్ళు మర్చిపోతున్నారు కదా, యెహోవా దేవుడు ఎంతైనా చేయగలరు, ఎంత మేలైనా చేయగలరు, తన జనులను కనాను దేశంలో ప్రవేశించగలరు అనే మాట వాళ్ళు అక్కడ మర్చిపోయి ఆ ఓడిపోయామనే బాధతో వాళ్ళు దేవుని అడుగుతున్నారంట, దేవా ఎందుకయ్యా మమ్మల్ని యోర్దాన్ నది దాటి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, అవతల ఉంటే బాగుండేవాళ్ళమే కదా, మేము చనిపోకుండా ఉండేవాళ్ళం, మా మనుషులు చనిపోకుండా ఉండేవాళ్ళే కదా, ఇప్పుడు ఎందుకు మేము ఇంత చిన్న పట్టణం చేతిలో మేము ఓడిపోయాము ఎందుకు అని చెప్పేసి వాళ్ళు కనికరించండి ప్రభువా అని చెప్పి దేవుణ్ణి ప్రతిమాలుకుంటున్నారంట. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమెన్.